పోటీలో పాల్గొని ఎమ్మెల్యే అభ్యర్థిగా గురజాల నియోజకవర్గానికి అత్యధిక మెజార్టీతో గెలుపొందినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ అభినందన్ గారు విచ్చేసినారు. వారికి ఘనంగా స్వాగతం, సుస్వాగతం.
ఏ నువ్వా? సారీ అనుకోండి కదా నువ్వా? రాము రాము.
మన ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. పోటీ చేసి అందరూ ఈ 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 దాకా ఒక్కలైనా సంతోషంగా ఉన్నారా? లేరు. ప్రతి ఒక్కరికి తెలుసు. ఈవెన్ వైసీపీ ప్రభుత్వ నాయకులు కూడా. అంటే కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి చెప్పే పని లేదు. వాళ్ళ వరకు తప్ప గుండెల్లో రైళ్లు పరిగెత్తిని. ఎందుకు? ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎటుపోతుందో తెలియలా. స్టార్టింగ్లోనే ఎవరి సొత్తు? ప్రజావేదిక, ప్రజల సొత్తు. ప్రజల సొత్తునే కూలీ చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని కూలీ చేసిన ఈ ఉన్మాది.
మన గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా డాక్టర్ ఉన్నం మల్లికార్జునరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న కూటమి నాయకులకి, వేదిక ముందు ఆసీనులైనటువంటి 5 ఏళ్ల వైసీపీ అరాచక పాలనలో కూడా ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడం తిప్పకుండా తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ వచ్చిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, జన సైనికుడికి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జూన్ 4వ తారీఖున రాష్ట్రంలో ఒక అఖండమైన విజయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు మన కూటమికి అందించారు. అదేవిధంగా గురజాల నియోజకవర్గంలో కూడా ఈ అఖండమైన విజయాన్ని మరి మనకి ఈ ప్రజలు అందించారు. ఈ గెలిపించిన ప్రజల్ని, దాంట్లో భాగస్వామ్యమైన కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తని కలుసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క మండలంలో కూడా ఈ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మనం పిడుగురాళ్ళ పట్టణంలో ఈ సమావేశం నిర్వహించుకుంటున్నాం. మీరందరూ చూసినట్లయితే కనుక 2019 నుంచి 24 మధ్యలో 5 ఏళ్ల వైసీపీ అరాచక పాలనలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా కానీ, జనసేన పార్టీ కార్యకర్తలైనా కానీ, బీజేపీ కార్యకర్తలైనా కానీ ఎన్నో అవమానాలు పడ్డారు. 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో పోలీస్ స్టేషన్లు వేసి అక్రమ కేసులు పెట్టి కొట్టారు. మన కూటమికి చెందిన నాయకులు కానీ, కూటమికి మద్దతు ఇచ్చే ప్రజలకి ఏదైనా పథకాలు కూడా రానికుండా ఇబ్బంది పెట్టారు. మన కుటుంబ సభ్యులను అవమానించారు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులను అవమానించారు. పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులను అవమానించారు. ఎక్కడ కూడా ఏదైనా సమస్య అని చెప్పి సామాన్య ప్రజలు వెళ్తే కనీసం నోరెత్తి మాట్లాడటానికి కూడా వీలు లేకుండా చేసిన ఘనత మరి వైసీపీ పార్టీకి దక్కుతుంది. కనీసం ఇక్కడున్న ఆ రోజున్న శాసనసభ్యులు కనీసం ప్రజల్ని కలుసుకోవడానికి కూడా సమయం మరి కేటాయించలేని పరిస్థితి. ఏదన్నా మా వార్డులో సమస్య ఉందా కానీ, లేదా మా గ్రామంలో ఏదైనా సమస్య ఉంటే కానీ, ప్రజలు చెప్పుకోవడానికి వచ్చినా కానీ వినే పరిస్థితిలో ఆ రోజున్న శాసనసభ్యులు లేరు. అందుకనే ఈరోజు మనం చూసినట్లయితే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే అవమానపడ్డారో, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే బాధపడ్డారో, మనందరం కూడా మీరందరూ కూడా ఒక కసితో ఈ రోజున పనిచేశారు. అందుకనే దానికి ఫలితమే జూన్ 4న ఒక ప్రభంజనం లాగా ఈ గెలుపు ఈ రాష్ట్రంలో, ఈ గురజాల నియోజకవర్గంలో వచ్చింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ గురజాల నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు గారిని అఖండ మెజార్టీతో గెలిపించడానికి భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా నా పాదాభివందనం తెలియజేసుకున్నా అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, పిడుగురాళ్ళ పట్టణంలో కూడా, పిడుగురాళ్ళ పట్టణం ఒక చరిత్ర. దాదాపు 9,860 వేల ఓట్ల మెజార్టీతో ఈ పిడుగురాళ్ళ పట్టణంలో కూడా మనకి రావడం జరిగింది. ఈ పిడుగురాళ్ళ పట్టణంలో కూడా ఎన్నికల ముందు నేను ప్రతి వార్డు కూడా తిరగడం జరిగింది. ఆ రోజున ఏ వార్డుకి వెళ్ళినా కానీ, ఏ ఇంటికి వెళ్ళినా కానీ మన మరి సమస్యలు చాలా ఎక్కువగా ప్రజలు చెప్పారు. ఆ సమస్యలన్నింటినీ కూడా మన గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తప్పకుండా అవన్నీ మాకు గుర్తున్నాయి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే కనుక మరి పిడుగురాళ్ళలో కూడా డయేరియా కూడా మరి రావడం జరిగింది. ఆ రోజు నిన్న మొన్న కూడా మరి మంత్రి గారు, శాసనసభ్యులు వారు ఇద్దరు కూడా అక్కడికి వెళ్తే కనీసం 5 ఏళ్లలో ఒక్కసారి కూడా ఆ వార్డులో కనీసం పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ పిడుగురాళ్ళ పట్టణంలో కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. తాగడానికి నీళ్లు లేవు. మన అన్ని ఎన్ని కూడా మరి యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా ప్రజలు మనపై ఉంచిన బాధ్యతని రాబోయే 5 ఏళ్లలో యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ గురజాల నియోజకవర్గంలో కానీ ఈ పిడుగురాళ్ళ పట్టణంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చడానికి ఈ కూటమి ప్రభుత్వం శాసనసభ్యులు కృషి చేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎవరైతే కష్టపడ్డ కార్యకర్తలు ఉన్నారో, కష్టపడ్డ నాయకులు ఉన్నారో మీరందరూ కూడా తప్పకుండా యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టిలో ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత యరపతినేని శ్రీనివాసరావు గారు తీసుకుంటారని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఎవరు కూడా తొందరపడవద్దు, ఎవరు కూడా ఆవేశానికి పోవద్దు. మనకి ఇక్కడ ఉన్న కూటమి నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకొని కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఎవరు కూడా అహంకారానికి పోకుండా ప్రతి ఒక్కళ్ళు కలిసిమెలిసి మెలగాల్సిన అవసరం ఉంది. మనం ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ, మనం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు కానీ నెరవేర్చాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజల సమస్యల్లో భాగస్వాములయ్యి ప్రతి ఒక్కరికి అండగా నిలవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి న్యాయం చేసి అండగా ఉంటామని చెప్పి కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పిడుగురాళ్ళ పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరులు పాండురంగ శ్రీనివాసరావు గారు, వేదికపై ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరులు డాక్టర్ ఉన్నా నాగమల్లికార్జున గారు, జనసేన పిడుగురాళ్ళ అధ్యక్షులు సోదరులు రమేష్ గారు, వేదికపై ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన 5 సంవత్సరాలు ఒక అరాచక ప్రభుత్వాన్ని అడుగడుగునా అడ్డుకొని అనేక అవమానాలు ఎదుర్కొని మొన్న జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి విజయానికి అహర్నిశలు పనిచేసిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మనందరం కూడా గురజాల నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ అరాచక పరిపాలనకి వ్యతిరేకంగా మనం చాలా కార్యక్రమాలు చేశాం. రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కువ కార్యక్రమాలు చేసిన నియోజకవర్గంగా గురజాలలో నెంబర్ 1 నియోజకవర్గంగా గురజాల నియోజకవర్గం నిలిచిన సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. సభ్యత్వంలో రాష్ట్రంలో రెండో స్థానంలో కుప్పం తర్వాత రెండో స్థానం గురజాల అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. భవిష్యత్తు గ్యారంటీలో రాష్ట్రంలో మూడో స్థానం గురజాల అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ప్రతి కార్యక్రమం జరిగిన దాంట్లో రెండే నియోజకవర్గాలు రాష్ట్రంలో జరిగితే దాంట్లో ఒకటి గురజాల అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఏ పని అప్పచెప్పినా ప్రతి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో కష్టపడి రాత్రి పగలు పనిచేసిన కార్యకర్తలు, నాయకులు మన పార్టీలో ఉన్నారు. మన ఎన్నికలు మనం చూస్తే ఒక అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి అడ్డగోలుగా వ్యవహరించే మన నాయకుడి కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఆహ్వానించిన జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో అరాచక పరిపాలనను అందించి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం సృష్టించి ఆర్థికంగా పతనావస్థకు తీసుకెళ్లిన జగన్మోహన్ రెడ్డి అహంకారాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో, ప్రతిపక్ష పార్టీ ఓట్లు చెల్లకూడదన్న ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కూటమి ఏర్పడి రాష్ట్రంలో ఒక అఖండమైన మెజార్టీని కూడా తీసుకొచ్చారు అని చెప్పి అహంకారంతో విర్రవీగారు. దానికి కట్టడి చేసి ఈరోజు అంతకంటే అఖండమైన విజయాన్ని మన కూటమికి ఇచ్చారు ప్రజలు. ఒకసారి మనం కూడా బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 5 సంవత్సరాలు ఏం జరిగింది, రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉంది, మన గురజాల నియోజకవర్గంలో పరిపాలన ఏ విధంగా ఉంది, ప్రజలు ఎందుకు ఇంత అఖండమైన తీర్పు ఇచ్చారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందు చాలా సర్వే సంస్థలు చెప్పారు, ప్రజలు ఎవరికి ఓటేస్తారో స్పష్టంగా చెప్పలేకపోతున్నారు, భయపడుతున్నారు. పోలింగ్ తర్వాత కూడా ఎవరికి ఓటేశారో కూడా చాలామంది చెప్పలే, భయపడ్డారు. అంటే ఒక అరాచక ప్రభుత్వం గురించి ప్రజలు ఎంత భయపడ్డారో ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అదే పోలింగ్ ముందులోకి ఓటర్ వెళ్ళినప్పుడు ఆ భయం లేకుండా మన కూటమికి ఓటేశారు. నేను చాలా మీటింగుల్లో చెప్పాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఉత్తుత బటన్లు నొక్కొచ్చు, కానీ పోలింగ్ రోజు ఓటరు అసలైన బటన్ నొక్కుతాడు, నీ మెడక ఉరితాడు వేస్తాడని చెప్పి కూడా చాలా మీటింగుల్లో నేను జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాను. చాలా విషయాల్లో స్పష్టంగా కూడా మనం చాలా వేదికల మీద మనం మాట్లాడుకున్నాం. కార్యకర్తల్ని నష్టపోయిన వాళ్ళు, కార్యకర్తల్ని ఇబ్బంది పడ్డ వాళ్ళు, కార్యకర్తల చనిపోయిన కుటుంబాలు కూడా మనం పార్టీ పరంగా ఆదుకున్నాం. అందుకే ఈ గురుతరమైన బాధ్యత ఈరోజు మనకు కూడా మెజార్టీ వచ్చింది, మనం కూడా ఇష్టారాజ్యంగా చేయొచ్చు అనే దానికి కూడా మనం ఆలోచించొద్దని చెప్పుకొని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనం రాష్ట్ర ప్రజలకు ఒక ట్రస్టీగా పనిచేయాలి. మనం ఇచ్చిన అధికారం మనం తప్పకుండా సద్వినియోగం మనం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే గురజాల నియోజకవర్గంలో 11 మంది తెలుగుదేశం కార్యకర్తలు చనిపోయారు. 8 మంది చిన్నపిల్లలు మైనింగ్ గుంతలో కూడా చనిపోయారు. 40-50 మంది మీద దాడులు చేశారు. ఆస్తులు ఆక్రమించుకున్నారు, ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారు, తెలంగాణ మద్యం అమ్మారు. ఒకటి కాదు, చేయని పాపం అంటూ లేదు. అందుకే ఈరోజు మనందరం కూడా రాష్ట్రంలో కూడా ఎన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చారు, ఎన్ని తప్పుడు కార్పొరేషన్లు పెట్టారు, ఇవన్నీ కూడా నెల రోజుల తర్వాత కూడా లెక్కలు అంటే ఎంత దారుణమైన పరిస్థితి రాష్ట్రాన్ని తీసుకెళ్లారో మనకు అర్థమవుతా ఉంది. ఆస్తులు అమ్మేశారు, ఆస్తులు తాకట్టు పెట్టారు, సచివాలయం తాకట్టు పెట్టారు, అదేవిధంగా అసెంబ్లీని తాకట్టు పెట్టారు, మొత్తం రాష్ట్రం అంతా కూడా లూటీ చేశారు. రాజధాని రాష్ట్రంగా తయారు చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు బయటికి వెళ్ళినప్పుడు మీ రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం నిన్నటిదాకా చెప్పుకోవడం అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకని నేను మండలాల వారీగా రివ్యూలు పెట్టుకొని అందరినీ కూడా మనం కూటమిలో కష్టపడిన ప్రతి ఒక్క నాయకుడిని, కార్యకర్తని కలిసి 5 సంవత్సరాల కష్టానికి చాలామంది ఆశిస్తారు. ఆర్థికంగా ఇబ్బంది పడ్డ కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా రాజకీయంగా, సామాజికంగా మన కార్యకర్తలను కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. కూటమిలోని కార్యకర్తల్ని తప్పకుండా మనం ఆఫీస్ కానీ మన ప్రయాణం కూడా సాగుతుందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అందుకని మీకు కూడా ఒకసారి చెప్పాను, చాలామంది మన నాయకులకి ఎన్నికల ముందు నుంచి, నేను 2 సంవత్సరాల ముందు నుంచి కూడా day by day by day చెప్పుకుంటూ వస్తూ ఉన్నాను, ఎడ్యుకేట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. మీరు పిడుగురాళ్ళలో బాగా పనిచేయండి, రాబోయే రోజుల్లో ప్రజలు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిస్తారు, మనకి మంచి మెజార్టీ కూడా వస్తుందని చెప్పాను. చాలా సందర్భాల్లో ఎన్నికల 3-4 నెలల ముందే చెప్పాను, మీరు బాగా పనిచేస్తే పిడుగురాళ్ళ పట్టణంలో మన పార్టీకి 10,000 మెజార్టీ వస్తుంది. 6 నెలల క్రితమే నేను చెప్పాను నాయకులందరూ. మనం ప్రయత్నం లోపం లేకుండా చేస్తే ప్రజలు మన వైపు ఉంటారు. కాబట్టి ప్రజలకు మనం ఇచ్చిన హామీలు కూడా అదే చిత్తశుద్ధితో మనం అమలు చేయాల్సిన అవసరం కూడా ఉందని సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అఖండమైన మెజార్టీ ఇచ్చిన పిడుగురాళ్ళ పట్టణాన్ని మనం అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేయాలి. ఏ కార్యకర్త అయితే ఏ బూత్లో, ఏ వార్డులో మన కోసం ఈ కూటమిలో కార్యకర్తలు పనిచేశారు. వారందరూ కూడా పని చేయాల్సిన అవసరం ఉందన్న సంగతి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నెలలో నేను చూశాను, గత 5 సంవత్సరాలు మీటింగ్లు పిలిచినా రాని వ్యక్తులు, కార్యక్రమాలకి రాని పిలిచినా రాని వ్యక్తులు చాలా వాళ్ళు పూలదండలు పట్టుకొని చాలామంది వస్తూ ఉన్నారు. కానీ నేనేం అనలేను, వద్దనలేను. అన్నీ గమనిస్తున్నాను. అంటే అధికారం లేకపోతే ఎలా ఉంటుందో, అధికారం ఉంటే ఎలా ఉంటుందో గమనిస్తున్నాను. అందుకే ఇందాక అమీర్ అలీ గారు నాకెళ్ళి చూసి చెప్పారు, నాకెళ్ళి కాదు మీకెళ్ళి మీరు చూసుకొని చెప్పుకోండి. నేను ఎప్పుడు కష్టపడ్డ కార్యకర్తని గుండెల్లో పెట్టుకుంటానన్న సంగతి కూడా మీ అందరూ కూడా తెలుసు, స్పష్టంగా తెలియజేస్తున్నాను. అధికారంలో లేనప్పుడు రాని వాళ్ళని, ఎన్నికల్లో మనకు పనిచేయని వాళ్ళని మీరు రికమెండ్ చేయొద్దు. మీరు రికమెండ్ చేస్తే నేను వాళ్ళ పనులు చేయలేని సంగతి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మన దగ్గర ఒక వ్యవస్థ ఉంది, మన దగ్గర ఎవరు పనిచేస్తారో లిస్ట్ ఉంది, ఎన్నికల్లో ఎవరు తిరిగారో మనకు తెలుసు. వాళ్ళందరూ కూడా మనం అవకాశాలు ఇద్దాం, ఆ కష్టానికి గుర్తింపు ఇద్దాం, ఆ కష్టానికి గౌరవం ఇద్దాం. అందుకని నేను కూడా స్పష్టంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి మీరు రికమెండేషన్స్ కూడా కష్టపడ్డ కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని మీరు ఇవ్వండి. అది కూడా మీ అందరితో మాట్లాడి ఒక సమయంతో మనం ఒక గౌరవం. మన పిడుగురాళ్ళ పట్టణంలో చాలా పెద్ద మున్సిపాలిటీ, మన సమస్యలు కూడా చాలా ఉన్నాయి. మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే ఈ 5 సంవత్సరాలు వాళ్ళు అభివృద్ధి చేయలేదు, అరాచకాలు చేశారు. అందుకే నిన్న మన డయేరియా వచ్చింది, దాన్ని కూడా మనం మంత్రి గారు 2 సార్లు వచ్చారు, నేను కలెక్టర్ గారు కూడా తిరిగాం. మీరు కూడా దయచేసి 33 వార్డులలో ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండండి కార్యకర్తలు. ఎక్కడికక్కడ డ్రైనేజ్ వ్యవస్థ మనం బాగు చేసుకోవటం, బ్లీచింగ్ చల్లటం, నీళ్లు డ్రింకింగ్ వాటర్ని వేడి చేసుకొని తాగటం, ఇవన్నీ కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి. ఇది ఒక ప్రభుత్వ బాధ్యత కాకుండా మనం కూడా దాన్ని బాధ్యత తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని తప్పకుండా నిధులు కూడా మళ్ళీ మన మున్సిపాలిటీకి ఏ విధంగా తీసుకురావాలో దాన్ని కూడా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం. నేను నిన్న మొన్న కూడా చాలామందిని కలిశాను, అందరికీ చెప్పాను, మీరు అధైర్యపడద్దు. ఎవరన్నా మేము అడగకపోయినా మేము మాకేమైనా పనులు కావేమో అనుభవం, ఎవరెవరు ఏం తీసుకోవట్లేదు. మీరు బంతి చివరిలో కూర్చున్నా వడ్డించేవాడు మనవాడైతే మీ దగ్గరకు వచ్చి వడ్డిస్తారన్న సంగతి కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం చేసే బాధ్యతని అందరికీ తీసుకుంటాం. ఎందుకంటే నేను 30 సంవత్సరాలుగా మీతో ఉన్నాను. నాకు రాజకీయాలు కొత్తగా, వ్యక్తులుగా మీరు కొత్తగా, కష్టపడే వాళ్ళు నాకు తెలుసు. ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్దాం. కష్టపడ్డ ప్రతి కార్యకర్త, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని తప్పకుండా ఆదుకుందాం. ఇది మనందరి కర్తవ్యం. మనం 5 సంవత్సరాలు ఇంకా ఒక ప్లానింగ్తో మనం పనిచేసుకోవాలి. అందరూ కూడా సమన్వయంతో ముందుకెళ్ళాలి. ఒకళ్ళకొకళ్ళు గౌరవించుకోవాలి. ఒకరికొకరు అవగౌరవంగా మాట్లాడుకోవడం, నేను చెప్పిందే జరగాలంటాం, నేను చెప్పిన పనులే చేయాలంటాం అనేది కూడా వద్దు. దయచేసి అందరం కూడా కష్టపడ్డ కార్యకర్తలకి న్యాయం చేద్దాం. దానికి నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన నియోజకవర్గానికి కావాల్సిన నిధులు, మన పట్టణానికి కావాల్సిన నిధులు, అదేవిధంగా మన కార్యకర్తలు వాళ్ళు ఏ స్థాయిలో పనులు అడిగినా అన్ని విధంగా చేయడానికి మనం ఒక ప్రణాళిక కూడా తయారు చేసుకొని ముందుకు వెళ్దామన్న సంగతి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకే మనందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది వ్యక్తిగతమైనది కాదు, ఇది ఒక కుటుంబం. ఈరోజు మనం 3 పార్టీలు కలిసి ఎన్నికల్లోకి వెళ్ళాం. ఎన్నికల వరకే కాదు, ఎన్నికల తర్వాత కూడా అందరూ కూడా మనం కలిసిమెలిసి పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి గౌరవం వాళ్ళకు ఉంటుంది. పార్టీలకి కొత్తగా వచ్చారా, పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తా ఉన్నారు అనేది కాకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు బాగా కష్టపడ్డ వాళ్ళైనా సరే మనం వాళ్ళు కూడా కొన్ని పనులు చేయాలి. మీరు వైసీపీ వాళ్ళని రికమెండ్ చేయొద్దని నేను చెప్తున్నా. రెండో విషయం, ఆ వైసీపీ కుటుంబాల్లో కూడా ఎవరన్నా ఆరోగ్యం బాగలేకపోతే, ఎవరైనా పక్షవాతం వస్తే పెన్షన్ ఇవ్వాలన్నా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉండే రేషన్ కార్డు ఇవ్వాలన్నా, ప్రభుత్వ పథకాల్లో తప్పకుండా ఇబ్బంది పడ్డ వైసీపీ వాళ్ళకు రికమెండ్ చేయండి, ఆ పనులు చేసి పెడతారు. కానీ కార్యకర్తలు చేసే పనులు మాత్రం రికమెండ్ చేయొద్దని చెప్పి నేను స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఒక కుటుంబంలో మనందరం కూడా ముందుకు కదలాలి, సమన్వయంతో పనిచేయాలి. ఎక్కడా లేని ఒక కుటుంబ నేపథ్యం మన గురజాల నియోజకవర్గంలో ఉంది. ఒక గురజాల నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. 2013 మన వాళ్ళు చెప్పారు ఇందాక, సెప్టెంబర్ 1 ఆత్మగౌరవ యాత్ర చేసి 14లో ప్రభుత్వం రావటానికి కారణమైన నియోజకవర్గం గురజాల నియోజకవర్గం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏ పని అప్పచెప్పినా చిత్తశుద్ధితో పనిచేసిన కార్యకర్తలు మనకున్నారు, నాయకులు మనకున్నారు. అందరం కూడా ఒకరికొకరు గౌరవభావంతోనే ముందుకు వెళ్దామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు లంచ్ తర్వాత మన బూతుల్లో పనిచేసిన వాళ్ళు ఎక్కడికక్కడ బూత్ వైజ్గా కూర్చోండి. అన్ని బూతులు కూడా రివ్యూ చేసి తర్వాత మనకున్న పట్టణంలో మనకున్న ఫేర్ షాప్స్ కానీ అది ఇతరత్ర ఏం పొజిషన్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి మీతో నేను రిప్రజెంటేషన్ తీసుకొని అవన్నీ కూడా కంప్లీట్ చేసి వాటిని కూడా ఫైనలైజ్ చేస్తాను. ఎవరు కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు, మాకు పని కాదు అని భావించాల్సిన పని లేదు. మీరు ఏం చెప్పదలుచుకున్నా వ్యక్తిగతంగా కూడా దయచేసి నన్ను కూడా కలిసి చెప్పండి. ఎవరిని నిరుత్సాహపరచను. ప్రతి ఒక్క పని చేసిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా న్యాయం చేస్తాను. ఒకవేళ మీకు ఏమన్నా అవకాశాలు రాకపోయినా సొంత డబ్బులు ఇచ్చి మీ కుటుంబాన్ని ఆదుకుంటాను తప్పితే మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదనే సంగతి కూడా.